ఈరోజు మా మిరప తోటనైతే నాటిస్తున్నాము. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా వీడియోలోకి వస్తే ఏంటంటే, మేమైతే నారునైతే ముప్పాల అనే ఊర్లో అయితే పెంచాము. మా ఏరియా నుంచి అయితే ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్. ఇక్కడికి వచ్చేసి నారునైతే ఉదయాన్నే కూలోళ్ళ చేత అయితే బీగిస్తున్నాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ 5:30కి వచ్చేసాము ఇక్కడికి. ఇద్దరు వర్కర్స్ అయితే బీగుతున్నారనమాట. ఇలా నారు బీకిన తర్వాత అయితే ఏరుల దగ్గర మట్టి అయితే ఉంటుంది, వాటిని అయితే ఇదిలిచ్చాలి. ఇదిగో మా మామ ఇదిలిస్తున్నాడు. అలా ఇదిలిచ్చిన తర్వాత అయితే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే మోపులు అయితే కట్టిస్తారు మనకి. మేమైతే 3 ఎకరాల తోటనైతే నాటిస్తున్నాం ఈరోజు. సో దానికోసం అయితే ఇద్దరం వచ్చేసాం అనమాట, ఒక ఆటో తీసుకొని నారు కోసం. చూసేయండి ఫుల్ వీడియో.
నీ పని కూర్చోండి అంతే. ఆ మధ్యలో వేసి పని బాగుంది, మధ్యలో వేసుకుని.
నారు కావాలి.
నారు కావాలంట ఆడంటాడా?
ఏడండి?
చెప్పండి.
చెప్పు. చేలో లేడా?
ఇలా వస్తున్నట్టు చూడు.
ఓపెన్ లేదా?
మధ్యాహ్నం.
ఉదయాన్నే నారు పీకించడం వల్ల ఏంటంటే ఏర్లకు ఎక్కువగా మట్టి వస్తుంది. ఈ మట్టి శుద్ధలుగా వస్తుంది. ఈ మట్టి రాలిపోవాలంటే ఏర్లను అయితే ఇలా ఇదిలిచ్చాలన్నమాట. ఇలా అన్నప్పుడు అయితే మట్టి పూర్తిగా రాలిపోతుంది చాలా వరకు. మనం ఇప్పుడు వరకు అయితే నారునైతే ఇదిలిచ్చాం కదా మట్టి ఉందని, ఆ ఇదిలిచ్చిన నారునైతే వీళ్ళు మోపులు అయితే కడతారు. ఒక్కో మోపుకు వచ్చేసి 8,000 మొక్కనైతే కడతారు ఇలాగా.
ఒక 100 ఉండవు అన్న. ఏమో 10-15 రోజుల్లో.
10-15 రోజుల్లో ఉంచుకోండి అసలు. నువ్వు 15 రోజుల దాకా ఎందుకు ఉంచుతావు? మేమే ఉంచాం నీకంటే ముందు.
ఎందుకంటే ఇవి అనుకో, ఒకళ్ళు నారు బీకమన్నా కూడా వచ్చి వీళ్ళు రారు. అయ్యా అడిగిలో మేము ఆడబోతాం అంటారు.
బా, ఆ. పని, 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 పని. ఎందుకని? అడుగుతాను ఎవరు ఉండాలి.
ఫైనల్గా నారు పీకడం అయితే అయిపోయింది. ఈ నారునైతే మోపులు కట్టి మొత్తం ఆటోలోకి అయితే వేసేసాము. ఇంకా రెడీగా చేనుకి తీసుకొచ్చాము. మక్క అయితే ముందుగా ఒక 5 పాదులకు నీళ్లు పోసుకొని ఒక 5 మొక్కలను అయితే నాటిద్ది అనమాట. ఇలా నాటి దేవుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే ఇంకా కూలోళ్ళ చేత మనం నాటు అయితే స్టార్ట్ చేపిస్తాము. చూసేయండి ఫుల్ వీడియో.
నాటు వేసే ముందు రోజే రమ్ములను అయితే చేలోకి చేర్చుకోవాలి. మేమైతే అచ్చు తోలిన వెంటనే అయితే రమ్ములను అయితే చేర్చుకున్నాము. ఒక్కో లైన్కి వచ్చేసి 6 రమ్ములు అయితే పెట్టాము. ఈ 6 రమ్ములకైతే నీళ్లు పెట్టాలి కూలోళ్ళు వచ్చే టయానికి. ఇలా నీళ్లు పెట్టిన తర్వాత అయితే దాంట్లో ఏరు పురుగు పట్టకుండా అయితే గౌసు అని మందునైతే కలపాలి. ఇది వచ్చేసి బాయి. ఇక్కడ నుంచి మన చేలోకి నీళ్లు రావడానికి 6 పైపులు అయితే పడతాయి అన్నమాట, నీళ్ళ పైపులు. ఇక్కడ మా బాబాయ్ ఏంటంటే ట్రాక్టర్తో అచ్చు తోలిచ్చాం కదా, మందలు అమ్మటి అక్కడక్కడ పాదులు పడవు. సో మందలు అమ్మటి అటు కానీ ఇటు కానీ పాదులు అయితే వేయాలి. గట్టమ్మటి ట్రాక్టర్తో అయితే అచ్చు రాదు, సో అటు ఇటు వేయాలి. ఫైనల్గా నాటడానికి అయితే రెడీ అయిపోయారు. వీళ్ళ ముగ్గురు వచ్చేసి నారు వేసేవాళ్ళు అనమాట. వీళ్ళు ముందుగా అయితే వంచులు కట్టుకొని ఈ వంచుల్లో అయితే నారు పెట్టుకుంటారు. ఇలాగా వీళ్ళే నారు వేసేది, మిగతా వాళ్ళందరూ నాటేవాళ్ళు, నీళ్లు పోసేవాళ్ళు. వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. నారునైతే ఇలా పెట్టుకుంటారనమాట వంచుల్లో.
చాలు కతే చేత పట్టుకుంటారు. పెట్టి ఆ కత్తి పెట్టి నీకు చేత.
మొక్కలు నాటడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకేంటంటే ఈ పాదుల్లో నీళ్లు పోసుకొని మొక్కలు నాటుకుంటా వెళ్ళిపోవడం. ఇంకా ఇలా పాదుల్లో అయితే నీళ్లు పోయాలి. ఒక ప్రతి పాది దగ్గర అయితే ఒక మిరపనారు మొక్క అయితే వేస్తారు. ఇలా నాటుకుంటా వెళ్ళిపోవడమే. నారు వేసేవాళ్ళు ముగ్గురు ఉంటే నీళ్లు మోసేవాళ్ళు ముగ్గురు ఉంటారు. నాటే వాళ్ళు అయితే ఏ సాలుకు ఆ సాలు, సాలుకు వచ్చేసి ఒక మనిషి అయితే ఉంటారు, నాటుకుంటా వెళ్ళిపోవడమే. నీళ్లు పోసేవాళ్ళు ఒకరు ఉంటారు మళ్ళీ ముగ్గురికి వచ్చేసి.
మళ్ళీ పోయించుకోపోయినా నీళ్ళు పోసేది. మీరు సన్న మొక్కను వదిలేయకండి, కలిపి నాటండి వేసినప్పుడు.
ఈ నీళ్ళల్లో అయితే మనం ఏరు పురుగు పట్టకుండా ఈ మందునైతే కలుపుతాం. ఇది వచ్చేసి గౌసు. ఈ మందు కలిపిన నీళ్ళనైతే పాదులు అయితే పోస్తారు. ఏరు పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పోసిన తర్వాత నీళ్ళు అయితే పెడతాము. ఈ నీళ్ళనైతే పాదులకు పోస్తారు.
రండి అమ్మాయి, రండి. పోయిండి నీళ్ళు కరువులు మరిన్ని పోయిండి.
నేనైతే రమ్ముల నిండా నీళ్లు పెట్టుకుంటూ పైపులు సర్దుతా రమ్ములు మార్చుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఏమను కమ్మను ఈ పైపులు సర్దటం, రమ్ములు మార్చడమే ఒక మనిషికి అయితే సరిపోతుంది. మళ్ళీ నీళ్లు పెట్టాలి, మందు కూడా కలపాలి ఆ నీళ్ళల్లో, గౌస మందు. ఇలా అయిపోయిన తర్వాత అయితే రమ్ముల్ని పక్కకైతే జరపాలి. చూసేయండి ఎలా జరుపుతున్నాం అనేది. ఇప్పుడైతే 9 సార్లు అయితే నాటారు. ఈ 9 సార్లకి మళ్ళీ ఇంకో 9 సార్లు యువతలు అయితే రమ్ముల్ని అయితే చేర్చాలి.
వాన పడితే కానీ
రమ్ములకి నీళ్లు పెట్టుకుంటూ ఖాళీ రమ్ముల్ని పక్కకు జరుపుతూ వస్తూ పైపులను కూడా పక్కకు జరుపుకుంటూ రావాలన్నమాట నాటే కొద్దీ. మేమైతే రమ్ములు నీళ్లు నిండిన తర్వాత ఇంకో రమ్ముకైతే నీళ్లు పెట్టాలి. ఖాళీగా ఉన్న ప్రతి రమ్ముకైతే నీళ్లు పెట్టాలి. రమ్ములను అయితే పక్కకు జరుపుకుంటూ రావాలి నాటే కొద్దీ. నీళ్లు పట్టే కొద్దీ రమ్ములు ఖాళీ అవుతూ ఉంటే పైపులను అయితే ఇలా సర్దుతూ ఉండాలి. రమ్ముల్ని పైపుల్ని సర్దుతూ ఉండాలి. ఈ రెండు ఇలా సర్దడానికి నీళ్లు పట్టడానికి అయితే ముగ్గురు మనుషులు అయితే పడతారు. మేమైతే పైన ముగ్గురు ఉన్నాం అనమాట. ఇలా రమ్ములకి నీళ్లు పడతా పైపులు అయితే పక్కకి ఎప్పటికప్పుడు సర్దుకుంటూ రావాలి. నాటడం అయితే ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఫైనల్గా మా చేను నాటడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఈ సంవత్సరం 4 ఎకరాలు అయితే మిరప తోట వేస్తున్నాను, కొంచెం మొక్కజొన్న కూడా వేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేసేయండి.